నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. మొన్న వైజాగ్ నక్షత్ర కేసు, అంతకుముందు సీరియల్ నటి పవిత్ర జయరాం కేసు, ఇవి రెండే కాదండి, ఇలాంటివి సమాజంలో మనము ప్రతిరోజు ఏదో ఒక వార్తా పేపర్లో మనం వింటూనే ఉన్నాం. అసలు ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి? ఇలాంటివన్నీ జరగడానికి సమాజం అంతా పాడైపోయిందా, లేదంటే ఎవరికి వారు చేసుకున్న అంటే వాళ్ళ కోరికలకు వాళ్ళ వ్యసనాలకు సంబంధించి అవి ఎక్కువైపోయి జరిగే తప్పులా? అసలు ఏంటి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నింటినీ మనం అరికట్టలేమా? ఇలాంటి వాటి గురించి ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు మనతో ఎప్పటికప్పుడు ఎన్నెన్నో ప్రోగ్రామ్స్లో తెలియజేస్తూనే ఉన్నారు. అయినా కూడా మార్పు ఏమాత్రం కూడా జరగకుండా కొత్త కొత్తవి ఇంకా అంటే కఠినమైన ఘోరాలు అనేవి వింటూ ఉన్నాం. ఇలాంటి వాటి గురించి మనకు ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో చెప్తూనే ఉంటారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు life coach, family consultant K Priya Chowdary గారు. మేడం ఎప్పటికప్పుడు మనందరికీ కూడా సోషల్ మీడియాలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అందరికీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. వినగానే ఆ మాటలు ఖచ్చితంగా మారిపోవాలి అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో వస్తుంది. కానీ మరి ఎందుకు మార్పు రావట్లేదు, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి, తప్పు ఎక్కడ జరుగుతోంది, ఇలాంటి విషయాలన్నింటినీ ఇప్పుడు మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ మధ్య కాలంలో యూత్ అంతా పెళ్ళి అనగానే ఒక హడావిడి, వేడుక ఇదే చూస్తున్నాం జనరల్గా. ఒకప్పుడు కాలంలో పెళ్ళిళ్ళు చూసుకుంటే ఎంత పద్ధతిగా సాంప్రదాయంగా మన సనాతన ధర్మం అంటుంటారు కదా మేడం, అవన్నీ కనిపించేటట్టుగా ఉండేవి. ఈ మధ్యకాలంలో అవన్నీ కనుమరుగైపోయాయి. ఇప్పుడు యూత్ తీసుకుంటే ఒక గ్రాండ్ ఎంట్రీ, వివాహం అనగానే ఎంత గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారో ఇచ్చినంత ఫాస్ట్గా సెకండ్స్లో వెంటనే ఎగ్జిట్ అయిపోతున్నారు. డివోర్స్, రకరకాల సమస్యలు. ఎందుకని మేడం, అసలు రీజన్ ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుందంటారు?
విషయం ఏంటంటే ఆర్థిక స్వేచ్ఛ అని జనం అంటున్నారు, కానీ గత మీరు ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి మీరు ఒక చరిత్ర చూసుకుంటే ఇవాళ ఈ విధంగా వివాహాలు నాశనం అవ్వడానికి యూత్ కారణం కాదు, వాళ్ళ పేరెంట్స్ కారణం.
పేరెంట్సే.
ఎలా అని మీరు అనొచ్చు. దాదాపు మనకి ఈ IT రంగం వచ్చిన తర్వాత యువతకి విపరీతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. అవకాశాలు పెరగడమే కాదు, తద్వారా మంచి ఇన్కమ్ అనేది వాళ్ళు చూడడం జరిగింది. ఇది మంచికే.
అవును.
కానీ వేరాజ్ ఇది చెడుకు కూడా దారితీసింది ఎక్కడ అంటే, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మావాడు అమెరికా వెళ్ళాడు అనగానే, ఒకప్పుడు ఇప్పుడంటే చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ.
ఒకప్పుడు అమెరికా పంపించడం అంటే అన్ని దొంగ సర్టిఫికెట్లే, ఎక్స్పీరియన్స్ దొంగ సర్టిఫికెట్లే, తర్వాత బీటెక్లు దొంగ సర్టిఫికెట్లే. అంటే అంత బలవంతంగా అమెరికాలు చెక్కేశారు వీళ్ళు చాలామంది.
ఓకే.
అందరినీ నేను అనట్లేదు, చాలామంది ఫాల్స్ ప్రెస్టేజెస్ మనిషి జీవితంలోకి వచ్చి చేరినాయి. ప్రెస్టేజ్ ప్లేస్లో ఫాల్స్ ప్రెస్టేజెస్ వచ్చి చేరినాయి.
ఎలాంటివి మేడం అవి?
ఎలాంటివి అనేది చెప్తాను.
ఇక్కడ ఏంటి అని అంటే ఈ దానికి తోడు కార్పొరేట్ స్కూల్స్, ఇవి కూడా మేజర్ పాత్ర. కార్పొరేట్ స్కూల్స్ ఎందుకు ఎంకరేజ్ చేయని అంటే ఐటీని ఎంకరేజ్ చేయడానికి కార్పొరేట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేశారు. ఇక్కడ ఏంటి, ఐటీని ఎంకరేజ్ చేయాలంటే అదే ఎడ్యుకేషన్ని గవర్నమెంట్ స్కూల్స్లో పెట్టచ్చుగా, లేదు, గవర్నమెంట్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసేసి కార్పొరేట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేసేసరికి అక్కడ ఏమైంది, ర్యాంకుల మోత మొదలైంది.
అవును.
వాడు నిలబడాలి, అది కాంపిటేటివ్ ఫీల్డ్, అదే వాడికి ప్రచారం కావాలి, ప్రకటనలు కావాలి.
అవును.
ప్రకటనల కోసం ఏం చేసేవాడంటే జరగనే కాదు, మొదట్లో బయట స్టేట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు కూడా వీడు లక్షలు పోసి కొనేసేసుకుని మా కాలేజీలోనే చదివాడు, మాకే వచ్చాడు అని చెప్పేసి అని ఇలా తప్పుడు ప్రచారాలు కూడా చేసి ఇవన్నీ కూడా ఏమైపోయినాయి అంటే మధ్యతరగతి వాడి మీద భయంకరమైనటువంటి ప్రభావం చూపించేసినాయి. భయంకరమైనటువంటి ప్రభావం చూపించేసి ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. బిలో పవర్టీ లైన్ చూడండి, వాడు ఎట్లయినా బ్రతికేస్తాడు, వాడికి ఏమి గొప్పతనములోకి వెళ్ళిపోవాలి అలాంటివేమి ఉండదు.
అవును. అవును.
చక్కగా వాడి జీవితాన్ని వాడు ఉన్నతంగా బతికేస్తాడు. పైన ఉన్నవాడు చూడండి, పాస్ అయినా ఫెయిల్ అయినా వాడికి ఒకటే, వాడి జీవితం వాడికి ఉంది, స్టేబుల్గా ఉంది, లేదా డబ్బు ఉంది, ఎక్కడ లేనిది అందనంత ఎత్తులకి ఎదగాలి అనేటటువంటి థింకింగ్ ఉండేది ఎవరికంటే చాలా వరకు మధ్యతరగతి కుటుంబాల్లోనే.
అవును.
ఈ మధ్యతరగతి కుటుంబాల్లో ఏంటి, మా వాడికి ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ వచ్చింది, ర్యాంక్ వచ్చింది అనగానే ఇమ్మీడియట్గా ర్యాంక్ వస్తే పర్వాలేదు, దాన్ని అందరూ షేర్ చేసుకుంటారు.
నిజమే.
మీ వాడు అట్లా అంట కదా ఇట్లా అంట కదా అని ఇలా అనడం మొదలు పెట్టేసరికి అంటే వీళ్ళల్లో ఉన్న అసంతృప్తులన్నీ ఈ ఎడ్యుకేషన్, పిల్లల ఎడ్యుకేషన్ మీద చూపించేసింది.
అవును మేడం.
ఇది నేను చాలా రీసెర్చ్ చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నానమ్మా.
ఓకే. ఓకే.
ఆ పడిపోయిన తర్వాత ఈ పేరెంట్స్ ఏం చేశారు, అదిగో నా ఆడపడుచు కొడుక్కి ర్యాంక్ వచ్చింది, ఆ దాన్ని అందరూ పొగుడుతున్నారు, వాడిని అందరూ భుజాలకి ఎక్కించుకున్నారు, నా కొడుకు కూడా రావాలి, నా కూతురుకు కూడా రావాలి.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా ఈ కార్పొరేట్ స్కూల్స్, హాస్టల్స్, రెసిడెన్షియల్స్ వేసేసి విపరీతమైనటువంటి ఫీజులు, ఆ ఫీజులు కట్టడానికి ఉన్నయన్నీ అమ్మేసుకున్నారో, అప్లై చేశారో, వాళ్ళ మీద భయంకరంగా రుద్ది రుద్ది ఇంటికి వస్తే రే మార్కులు, అరే ఎందుకు తగ్గినాయి, వాడికి అన్నీ వచ్చినాయి అంట కదా, నీకు ఇన్ని ఎందుకు వచ్చినాయి, నువ్వు ఇంకా చదువు, ఇంకా చేయట్లేదు, మేము ఎంత కష్టపడుతున్నాం, మేము అప్పులు చేసాం, మేము నీ కోసం వాడి కోసం కాదు వీళ్ళు కష్టపడింది, వీళ్ళ ప్రెస్టేజ్ కోసం వీళ్ళు కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Underline this point.
Okay.
వాడికి ఏమైపోయింది, పేరెంట్స్ అంటే ప్రెషర్ ఎక్కువైపోయింది.
హ్మ్.
అలాగని వాడు స్కూల్కి వెళ్ళాడు అని అంటే అక్కడ వాళ్ళ ర్యాంకుల ప్రెషర్ వాడికి ఎక్కువైపోయింది.
ఉంటుంది.
ఈ ప్రెషర్లో వాడు ఎప్పుడూ కూడా స్కూల్లో ఉన్నాడు అనుకోండి, ఎంత తొందరగా ఇది ముగించుకొని నేను కాలేజ్కి వెళ్ళిపోతాను, మళ్ళీ కాలేజ్ రాగానే మళ్ళీ ఇదే కార్పొరేటు, మళ్ళీ ఇదే హాస్టల్స్, ఇదే రెసిడెన్షియల్స్, ఇదే రుద్దడం.
హ్మ్. హ్మ్.
అరే ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలో వీళ్ళే డిసైడ్ చేస్తారు. వాడికి అంటూ కొన్ని భావాలు ఉంటాయి, వాడికంటూ కొన్ని ఎయిమ్స్ ఉంటాయి, వాడు ఏదో అవ్వాలనుకుంటాడు, వాడు ఒక మంచి ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటాడు, లేదా వాడు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకుంటాడు, లేదా ఇంకెన్నో ఉన్నాయి, మ్యూజిషియన్ అవ్వాలనుకుంటాడు, వోకలిస్ట్ అవ్వాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ పేరెంట్స్ గిట్టవు. వాళ్ళకి కావాల్సింది ఇంజనీర్. ఇంజనీర్ అసలు దానికి స్పెల్లింగ్ కూడా తెలియనటువంటి పేరెంట్స్ కూడా ఈ పిల్లల్ని భయంకరంగా బలవంతంగా అటువైపు వాళ్ళని ఫోర్స్ చేశారు.
ఫోర్స్ చేస్తా.
వాళ్ళు తట్టుకోలేక ఏం చేశారు, ఎప్పుడు చదువు అయిపోతుందా, చదివేసేస్తే పోలేదా అని చెప్పేసి అని వాళ్ళు బలవంతంగా కూర్చొని చదివారు.
హ్మ్.
చదువు అయిపోయిందా, అదేదో పాట కూడా ఉంటుందన్నమాట, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, డిగ్రీ కంప్లీట్ చేసాం, ఇంటర్ కంప్లీట్, నెక్స్ట్ ఏంటి, డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ ఏంటి, విదేశాలకు వెళ్ళాలి, న్యూజిలాండ్ వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ఇంకో చోటుకి వెళ్ళాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో దానికి ప్రాసెస్కి సంబంధించి నీ ఆస్తులు సరిపోక, నా ఆస్తులు సరిపోక, ఆ పక్కన వాళ్ళ ఆస్తులు చూపించేసుకుని ఫేకి కొనేసి అవి అమ్మడానికి ఉన్న ఎకరం పొలమో 10 ఎకరాల పొలాలు నాశనం చేసుకొని అవన్నీ పెట్టేసి మా నాన్నని అమెరికా పంపించేసాం.
హ్మ్.
అమ్మయ్యా, ఎందుకంటే పక్కనాడు అమెరికా వెళ్ళాడు, మావాడు అమెరికా వెళ్ళాడు, ఆడు పాస్ పని చేసుకొని ప్రెసిడెంట్ పని చేసుకొని ఏమైనా చేసుకొని అమెరికా డాలర్ వచ్చేటప్పుడు గిఫ్ట్లు, మా వాడు అక్కడి నుంచి డాలర్లు పంపిస్తున్నాడు.
ఎళ్ళాడు. హ్మ్.
అదేదో మనం ఒక సినిమాలో చూసాం, గుర్తుందా, రాజేంద్ర ప్రసాద్ మూవీ బేబీ సినిమాలో ఊర్వశి క్యారెక్టర్.
హ్మ్.
అలాంటి ఊర్వశి క్యారెక్టర్లు ఎన్ని ఉన్నాయో జీవితంలో. మగ ఆడ, మగ ఊర్వశి క్యారెక్టర్లు ఉన్నాయి, ఆడ ఊర్వశి క్యారెక్టర్లు ఉన్నాయి అన్నమాట.
హ్మ్.
అంటే అక్కడి నుంచి వాళ్ళు కనీసం వీళ్ళకేసి తలెత్తి చూడరు, వీళ్ళకేసి ఏమీ చెయ్యరు, కానీ వీళ్ళకి వీళ్ళు మా పిల్లలు ఉన్నారన్న భ్రమ.
అవును. హ్మ్.
కొంతమంది ఏంటంటే పేరెంట్స్ తోటి కూడా కూడి వాళ్ళు కూడా వాళ్ళు పంపించేటటువంటి వాటికి వీటికి జనమంతా డాలర్ల మత్తు, డబ్బు మత్తులో ఉండిపోయి ఫాల్స్ ప్రెస్టేజెస్ అన్నీ హైక్ చేసి చెప్పుకోవటం, అన్నీ ఇంకా ఖచ్చితమైన భాషలో చెప్పాలంటే బడాయి మాటలు, బడాయి చేష్టలకి దిగిపోయారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు పెళ్లి విషయానికి వద్దాం.
హ్మ్.
ఏంటి, చదువు అయిపోయింది, చదువు తర్వాత అమెరికా అయిపోయింది, ఉద్యోగం అయిపోయింది, ఇప్పుడు పెళ్ళి.
అయిపోయింది. జాబు అమెరికా. హ్మ్.
పెళ్ళి ఏంటి, మరి మేమెంత సంపాదించామో చూపించాలిగా, మేమెంత గ్రాండ్గా చేసామో చూపించాలిగా, మేమెన్ని నగలు చేసామో చూపించాలిగా.
అంతే. హ్మ్.
వాళ్ళ కోడలికి 1 కోటి రూపాయలు ప్యాకేజ్, 25 లక్షల ప్యాకేజ్, నేను 1.5 కోటి ప్యాకేజ్ ఉన్న కోడల్ని తెచ్చుకుంటా, అప్పుడే నా ఇది నిలబడుతుంది.
హ్మ్. ఇచ్చారు. హ్మ్. హ్మ్.
లేదు నా కోడలు బాగా ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిన కోడల్ని చేసుకుంటా. ఎగురుతున్నారు, ఎగురుతున్నారు, ఎగురుతున్నారు.
హ్మ్.
లేదు, లవ్ మ్యారేజెస్, లవ్ మ్యారేజెస్లోనైనా అరేంజ్డ్ మ్యారేజెస్లోనైనా రెండే కనపడతాయి. ఏంటంటే నువ్వు నీ క్వాలిఫికేషన్ ఏంటి, నా క్వాలిఫికేషన్ ఏంటి, నీ శాలరీ ఎంత, నా శాలరీ ఎంత, ఇవే చూస్తున్నారు.
అవును.
వాళ్ళ చాలా పెళ్ళిళ్ళు పెద్దవాళ్ళు చేసినవి కూడా ఎందుకు ఫెయిల్ అయ్యి వస్తున్నాయంటే మ్యాట్రిమోనియల్లో చూసారండి, చేసేసామండి, ఏంటోనండి.
హ్మ్.
మ్యాట్రిమోనియల్లో వాళ్ళు చూపిస్తారు, వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే వాళ్ళు చూపిస్తారు.
అవును.
లేదు వాళ్ళకు ఒక పెళ్లి చేస్తే ఒక మంచి వాళ్ళకి గడవాలి కదా, వాళ్ళ ఇన్స్టిట్యూషన్ కాబట్టి 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమనే దాని వెనక చాలా అర్థం ఉంది.
అంతే.
దాన్ని ఏం చేశారు, అన్ని అబద్ధాలే ఆడేసేసి పెళ్ళిళ్ళు చేయడం అనేది మొదలుపెట్టారు. అక్కడ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి ఒకటి.
ఓకే.
రెండోది, ప్రేమ తీసుకో పెళ్లి తీసుకో, ఇక్కడ డబ్బే చూస్తున్నారమ్మా. ఇంకొకటి, ఇక్కడ ఇద్దరికీ స్వేచ్ఛ వచ్చేసింది. ఇప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నారు అంటే ఎవడికాడు వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ దృష్టిలో గొప్పగా చేసుకోవాలి, అన్ని వీడియోలు తీసుకోవాలి, అన్నీ కూడా వీడియోల రూపంలోనే, వీడియోల కోసమే పెళ్ళిళ్ళు, పక్కవాడికి చూపించుకోవడం కోసమే పెళ్ళిళ్ళు.
అవును.
ఈ పెళ్ళిలో నా కుటుంబం ఏంటి, అవతల కుటుంబం ఏంటి, ఆ కుటుంబంలో నా బాధ్యతలు ఏంటి, నా భార్య ఏంటి, నా భర్త ఏంటి, నేను వీళ్ళతో ఇమడగలుగుతానా లేదా, ఎవ్వడూ చూడట్లేదు. ఇక్కడ కేవలం ఆర్థికపరమైనటువంటి సంబంధాల విషయంలోనే ముందుకెళ్తున్నారు. ఇంకొకటి, ఇవాళ ఆడపిల్లకు కూడా ఒకప్పుడు మేము చదువుకున్నాం, కానీ ఇంట్లో పనిచేసే స్కూల్కి వెళ్ళాలి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంట్లో పనిచేసే కాలేజ్కి వెళ్ళాలి. ఇప్పుడు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత కూడా అందరికీ వండి పెట్టిన తర్వాతనే మేము బయటికి రావాలి. ఆది నుంచి ఇప్పటి వరకు మేము అది చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు మీకు కుదరదా, మీరు చెయ్యరా, మీరు వేరే మేము వేరే. ఎందుకు ఈ భేషజాలు వచ్చినాయి అంటే వీళ్ళ మీద చదువు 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 అనేటటువంటి ప్రెషరు, ర్యాంకులు అనేటటువంటి ప్రెషరు, తర్వాత మన శక్తికి మించినటువంటి స్కూళ్ళు. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా పెద్ద పెద్ద స్కూల్స్లో వాళ్ళ పిల్లల్ని వేసి ఈరోజు కూరగాయలు అమ్ముకునేటటువంటి సిచ్యుయేషన్లో ఉన్న వాళ్ళు చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా పిల్లల్ని స్కూల్కి పంపాలి, కానీ కార్లు కొంటున్నారు, కార్లలో డ్రాప్ చేసి రావడానికి. మా పిల్లల్ని బాగా చూడొద్దా అని అంటున్నారు. చూడొద్దని ఎవరు చెప్పడం లేదు. పెళ్లి విషయానికి వచ్చిన తర్వాత ఇవన్నీ చెప్తా. ఇక్కడ ఏమవుతుందంటే మా డాబు దర్పం చూపించుకోవాలి అనడానికి గ్రాండ్గా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, పెళ్లి చేశామనిపించుకోవడానికి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. పెళ్ళి జరిగిపోయిన తర్వాత అసలు సిసలైనటువంటి జీవితం అప్పుడు మొదలవుతుంది. ఏం మొదలవుతుంది? నా కోడలు గొప్ప కోడలు అందగత్తె, లేకపోతే ఇంకొకటో నా కొడుకు ఒప్పుకున్నావు, తెచ్చుకున్నావు. తెచ్చుకునే ముందు నీ కోడలు నీ ఇంట్లో మసలుతుందా లేదా, నీ ఇంటి వాతావరణానికి ఆవిడ అనుకువగా ఉందా లేదా, అనుకూలంగా ఉందా లేదా, ఇవేమీ చూడవు. అల్లుడు వచ్చాడు, అతనికి ఏ దుర అలవాట్లు ఉన్నాయి, అతని మనస్తత్వం ఏంటి, అతనికి కుటుంబం పట్ల ఎలాంటి దృక్పథం ఉంది, ఎలాంటి బాధ్యత ఉంది, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉంది, బయట వచ్చి తీసుకొచ్చినటువంటి అమ్మాయి మీద ఎలా ఉంది, వాడి బ్యాక్గ్రౌండ్లు ఏంటి, ఇవేమీ తెలియవు. రెండు జీవితాలు కలవట్ల, ఇద్దరు మనుషులు కలిపి ఒక తతంగం చేసుకుంటున్నారు. 4 రోజులు ఫంక్షన్, డబ్బులు ఉన్నాయి, ఖర్చు పెట్టుకుంటున్నారు. ఈజీగా క్రెడిట్ కార్డులు లాగితే లోన్లు వస్తున్నాయి, పర్సనల్ లోన్లు అప్లై చేసుకుంటే లక్షలు లక్షలు ఇస్తున్నారు. అవన్నీ తెచ్చేసి భళ్ళన పెళ్లి చేసుకున్న తర్వాత కోడలు అత్తగారికి కాఫీ ఇవ్వాలి, మంగారికి కాఫీ ఇవ్వాలి, మంగారు వస్తే లేచి నిలబడాలి, ఈవిడ లేవదు. ఎందుకంటే ఈ సంస్కారము ఇంట్లో నేర్పలా.
ఎందుకు నేర్పలేదు? మా అమ్మాయి చదువుకుంటుంది, మా అమ్మాయిని ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దు, ఆమెకొక గది, ఆమెకొక ఇది ఇచ్చేసావు.
డిస్టర్బ్ చేయొద్దు. హ్మ్.
పని చెయ్యాలి అనంటే ఇంత ఇంత కరికులజంలో ఇంత ఇంత హోంవర్కులు ఉన్నాయి, ఇంత ఇంత ప్రాజెక్టులు ఉన్నాయి, అవే చేస్తారా?
హ్మ్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నా ఫస్ట్ క్లాస్ నుంచి ఐఐటి కోచింగ్లు అంట.
ఆ!
వీళ్ళని ఏ కొయ్యాలా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. వాడి బ్రెయిన్ ఎంత ఎదిగే బ్రెయిన్కి నువ్వు ఎంత స్ట్రెస్ పెడుతున్నావు, వాడికి ఐఐటి ఎప్పుడు అర్థమవుతుంది?
అవును. హ్మ్.
అర్థమవుద్దా? నేను వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తున్నా.
హ్మ్.
మనం 10th class దగ్గర నుంచే సైన్స్లో కొన్ని నేర్చుకున్నాం మనం ఎనాటమీ గురించి.
అవును.
పెద్ద తర్వాత ఒక్కడికన్నా గుర్తుందా? రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దాని గురించి ఉంది, అవునా?
అవును.
ఇప్పటి నుంచే మనం చదివి అవగాహన కోసం ఎడ్యుకేషన్ పెట్టాం. తెలుసుకున్నవాడు ఒక్కడో 1%, 2%, మిగిలిన వాడు చదివిన వాడే.
హ్మ్.
కానీ ఆ చదువులో కూడా నువ్వు ఇంత బర్డెన్ తీసుకొచ్చి నువ్వు ఈ దీంట్లో పెట్టేస్తున్నావు. తర్వాత మా పిల్లలు క్లాసులకు వెళ్ళాలి, రెసిడెన్షియల్లో పడేస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఇంటి పని తెలియదు, ఇంటి మర్యాదలు తెలియదు, సంస్కారం తెలియదు.
అవును.
ఇక్కడ నేను నోట్ this point.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుంది అని అంటే, నా కూతురికి నేను సంస్కారం నేర్పను, నేను నా కూతురికి పెద్దవాళ్ళని గౌరవించమని నేర్పను. ఎందుకంటే నా కూతురు చదువుకోవాలి, నా కూతురు గొప్పగా ఉండాలి, నా కూతురు కందిపోకూడదు.
హ్మ్.
కానీ నా ఇంటికి వచ్చిన కోడలు మాత్రము నాకు కాఫీ ఇవ్వాలి, మా ఆయన వస్తే లేచి నిలబడాలి, అందరికీ వండి పెట్టాలి, నా కొడుకును బాగా చూసుకోవాలి, కానీ మా కళ్ళ ముందు బాగా ఉండకూడదు.
హ్మ్.
నెంబర్ 1. రెండోది, వీళ్ళకున్న ఎడ్యుకేషన్ తక్కువ, వీళ్ళకున్న ఇది తక్కువ. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత అన్నీ లొంగి ఉన్నా కూడా వీళ్ళకి నేనెందుకు లొంగి ఉండాలి, మా అమ్మ ఏం చెప్తే అది,
హ్మ్.
ఆ అమ్మ ఏం చెప్తుంది, నేను ఎందుకు చెప్తున్నానో గుర్తుపెట్టుకో, నీకోసమే చేశా, నీకోసమే ఉన్నా, నీకోసమే ఇది, నేను లేకపోతే నువ్వు లేవు చూడు.
నీకోసం.
ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసి ఇక్కడికి పంపిస్తే నా లోకం మా అమ్మ మా నాన్న వీళ్ళెవరు?
హ్మ్.
ఆడపిల్ల తన జీవితము పెళ్ళైన తర్వాత అక్కడ ఎక్కడ అత్తగారింట్లో, ఆ అత్తగారింట్లో ఎలా మసలుకోవాలనేటటువంటి సిచ్యుయేషన్ ఏ తల్లిదండ్రులు ఏ ఆడపిల్లకి చెప్పట్లేదు.
హ్మ్.
నెంబర్ 1. అబ్బాయిల విషయానికి వద్దాం.
ఓకే.
వాడికి ఎంత శాలరీ వస్తుంది, వాడు ఎంత ఉన్నాడు, ఎంత హైఫై ఉన్నాడు, ఇది చూస్తున్నాం.
హ్మ్.
అసలు వాడి సిచ్యుయేషన్ ఏంటి, వాడు స్నేహితులతో ఎలా చెడిపోతున్నాడు, లేదా ఎంత మర్యాదగా ఉన్నాడు, వాడి వ్యక్తిత్వం ఏంటి, వాడు కట్నం నువ్వు పెళ్లి కుదిరినప్పుడే వాడు కట్నం కారివ్వమని ఎంత ఇది చేసినాడు, రేపొద్దున ఇదే కాసుల వేటలో నీ కూతుర్ని బాగా చూసుకుంటాడా లేదా, నీకు గౌరవం ఇస్తాడా లేదా ఆలోచించావా నువ్వు?
హ్మ్.
అలాగే వియ్యంకులు సమాజంతో ఎలా ఉంటున్నారు, అసలు వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్ళు డబ్బుతో ముడిపడి ఉన్నారా లేకపోతే విలువలకి బంధుత్వాలకి విలువిస్తారా లేదా, ఎంక్వైరీ చేసుకున్నావా?
హ్మ్.
చాలా చోట్ల చేసుకుంటారు, కానీ ఊళ్ళో ఎవడో నిజం చెప్పడం.
హ్మ్.
ఎందుకో చెప్పమంటావా?
హ్మ్.
నిజం చెబితే వీళ్ళతో తన్నులు తినాలి, అబద్ధం చెప్పారనుకోండి వాళ్ళతో తన్నులు తినాలి. ఎందుకు వచ్చిన గొడవ?
అంతే.
మంచివాళ్ళేనండి. ఎందుకంటే పెళ్ళి ఎవరైనా రెండు జీవితాల్ని కూడాలని చూస్తారు.
కూడా.
ఎక్కడా మనకి నిజం కనపడదు, ఎక్కడా మనకి ఉండదు. ఎప్పుడు వాస్తవంలోకి వస్తుంది అని అంటే నీకు నువ్వుగా రంగంలోకి దిగినప్పుడు, నువ్వు అవతల నుంచి ఏం కావాలని కోరుకుంటున్నావో యువతల నుంచి కూడా నువ్వు అది ఇచ్చినప్పుడు ఆ సంసారాలు ఆ బంధాలు నిలబడతాయి. ఇప్పుడు విడిపోవడానికి కారణం ఏంటి అని అంటే, నీ కోడలు పొద్దున్నే లెగిస్తే ఆఫీసుకి పరిగెట్టాలి, ఆవిడకి ఎన్ని టార్గెట్లు ఉంటాయో, ఆవిడకి ఎన్ని టెన్షన్లు ఉంటాయో, రాగానే అత్తగారు అని సినిమాలో లాగా నువ్వు కప్పు కాఫీ అడిగితే ఇవ్వడానికి ఎక్కడైతుంది?
అవును.
ఇప్పుడు వచ్చి కూర్చుంటారు మీరు, మాలాంటి తిక్క గెస్టులు ఉంటారు, మీరు ఏదన్నా క్వశ్చన్ అడిగితే నాలుగు దులిపి వెళ్తాము మాకు నచ్చకపోతే. అది మీ మైండ్లో మీ మనసు బాధ ఉంటుంది, ఆ బాధను క్యారీ చేసుకుంటూ 10 మందిని ఇంటర్వ్యూ చేయాలి, అదే డిస్టర్బెన్స్ క్యారీ చేస్తారు. మిగిలిన వాళ్ళు కూడా తిడతారు, ఏమ్మా రోజు బాగానే ఉండేదని వాళ్ళు ఏమైంది నీకు అని. దానికి ఇది యాడ్ అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆయన పొద్దున ఇంటికి కూర ఒకటే వండెల్లో లేకపోతే ఏమి చేయవు నువ్వు ఇంతే అని అంటే అది బరస్ట్ అయిపోతుంది. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అర్థం చేసుకునేటటువంటిది లేదు. ఇక్కడ పెళ్ళి అంటే ఒకప్పుడు రెండు కుటుంబాలు కాదు, ఇటు 7 తరాలు ఇటు 7 తరాల చరిత్రను తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఒకటయ్యేవాళ్ళు. 7 తరాలు ఎందుకు తెలుసుకోవాలంటే 7 తరాల్లో వాళ్ళు స్త్రీని ఎలా గౌరవించేవాళ్ళు, వాళ్ళు తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆస్తిని ఎవడైనా నాశనం చేశాడా లేదా, దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావటం అంటే వీళ్ళు ప్రయోజకులయ్యారా లేదా అనేది అక్కడే తెలుస్తుంది. అది అయ్యారా లేదా, లేదా జెనెటిక్గా వీళ్ళకి ఏమైనా అదేంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలా ప్రతిదీ కూడా ఆ 7 తరాలు, 7 తరాల తర్వాత మళ్ళీ బ్రేక్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
ఆ 7 తరాల నుంచి చరిత్ర చూసుకుంటూ వచ్చి చేశారు కాబట్టి ఆ రోజు అందంగా అద్భుతంగా ఉన్నాయి. అప్పుడు చెడిపోయి లేవా అంటే చెడిపోయినా ఓదార్చడానికి ఒక కుటుంబ వ్యవస్థ ఉంది.
కుటుంబం.
ఎందుకంటే ఈ అమ్మాయి బయటికి అడుగు పెట్టాల. ఈరోజు స్త్రీ బయటికి అడుగు పెట్టిన తర్వాత తనని కుటుంబం కంటే కూడా బయట ప్రపంచం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈడు కాకపోతే ఇంకొకడు ఉన్నాడు నా కోసం రెడీగా, ఎందుకంటే ఆడు పక్కనే ఉంటాడు రోజు. వీడు నన్ను అర్థం చేసుకోవట్లేదు, వీడు అర్థం చేసుకోవట్లేదని వీడికి చెప్పంగానే వీడు చక్కగా ఇలా పూస్తున్నాడు నాకు, అరే నువ్వు గొప్పదానివిరా, నువ్వు మంచిదానివిరా, నువ్వు ఇదిరా. ఎందుకంటే ఈమె అతని భార్య కాదు
అవును.
కాబట్టి ఈమె పైకేం కనిపిస్తుందో దాన్నే అతను తీసుకుంటాడు, అతనికి ఏం తెలుసు ఈమె ఏంటనేది.
అవును.
సో ఆమె ఏమనుకుంటుంది, వీడు వెధవా, వీడు మంచోడు, వీడు కాకపోతే వీడున్నాడు, వీడు కాకపోతే ఇంకొకడు వస్తాడు. ఎలా అయిపోయింది అని అంటే, ఇది షాప్కి వెళ్ళి డ్రెస్ కొనుక్కొస్తే నచ్చకపోతే వాపస్ తీసుకుంటే ఓకే, తీసుకోకపోతే ఇంకో డ్రెస్ కొనుక్కుంటాం, ఆ డ్రెస్ కాకపోతే ఇంకొక డ్రెస్సు. ఈ హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తే అది నచ్చకపోతే ఇంకొకటి ఆర్డర్ ఇచ్చినట్టుగా జీవితంలో ఉన్నటువంటి ఈ కుటుంబం పెళ్ళిలో ఆ పార్ట్నర్ని ఎంచుకోవడం కూడా చాయిస్లు ఉన్నాయి.
అవును.
ఏది ఎంచుకున్న తర్వాత చాయిస్లు, ఎంచుకోవడానికి చాయిస్ లేదు ఇక్కడ.
హ్మ్.
ఎంచుకోవడానికి లేదు, కేవలం తూకాలు వేస్తున్నారు, తూకం తూగ్గానే చేసేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఏ తూకం వేస్తున్నారు? డబ్బు, బంగారము, ఉద్యోగము.
అంతే.
ఈ తూకంతో సరిపోతుంది, వేసుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
హ్మ్.
కానీ బంధాలు అనేటటువంటి తూకం లేదు, అనుబంధాలు అనేటటువంటి తూకం లేదు, వ్యవస్థ అనేటటువంటి తూకం లేదు, కుటుంబం యొక్క పరువు ప్రతిష్ట అనేటటువంటి ఆ వాల్యూ యాడెడ్ లేవు.
హ్మ్.
అందుకోసమని నువ్వు నేను ఎందుకు వచ్చావు? డబ్బు కోసం వచ్చాం.
హ్మ్.
డబ్బు పరంగా పడలా, నేను పనిదాన్నా చేయడానికి, నీకు కావాల్సిన డబ్బు నేను ఇచ్చా, నేను పనిదాన్ని కాదు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ పనితనం అనేది పుట్టింట్లో నేర్చుకోలేదు ఒకటి. రెండోది, నీ ఒక్కదానికే కాదు, నాకు ఇంకొక పని కూడా నువ్వు వంట కట్టావు. వన్స్ అపాన్ ఏ టైం ఎందుకు ఆడవాళ్ళు సర్దుకుని పోయేవాళ్ళు, బంధాలు ఎందుకు నిలబడినాయి అంటే ఆవిడకి ఇంటి పనే ఆపచెప్పారు, బయట ప్రపంచంలో ఆవిడకి తీసుకురమ్మని చెప్పలా.
హ్మ్. అవును.
కానీ కొంతమంది ఆడవాళ్ళు బయట ప్రపంచాన్ని కూడా జయించుకుని వచ్చారు.
హ్మ్.
ఎందుకంటే ఇంటి వాతావరణం బాగుండేది, సహకారం ఉండేది, ఓర్పు ఉండేది, నేర్పు ఉండేది.
హ్మ్.
ఇప్పుడంతా ఏమవుతుందంటే, ఇవాళ నేను వస్తూ వస్తూ షోరూంలో ఏదన్నా చీర బయట కనపడిందంటే అబ్బా ఎంత బాగుందో, షూట్ అవ్వగానే వెళ్ళి కొనుక్కుందాం అనే లోపు ఇంకొక చీర వచ్చేస్తుంది దానికంటే మంచిది.
హ్మ్.
ఎంత ఫాస్ట్గా మారిపోతున్నాయి అభిరుచులు, రుచులు అన్నీ కూడాను, అంతే ఫాస్ట్గా జీవితంలో భాగస్వాములు కూడా మారిపోతున్నారు. ఇది కారణాలు.
సూపర్ మేడం. నిజంగా చెప్తుంటే నిజం గదా ఇదంతా మేడం చెప్పేది అనిపిస్తుంది.
ఎమోషన్స్ లేవు ఫ్యామిలీలో, ఎమోషన్స్ నేర్పట్లేదు పిల్లలు.
అవును.
చదువు చదువు చదువు, ఆ తర్వాత అడుగుతున్నారు, రే మా కోసం ఎక్కడ ఉన్నాడు అంటే, మీరు మా కోసం ఎప్పుడున్నారు?
హ్మ్.
మా మీద చదువో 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 ప్రెషర్ పెట్టారు, దేశం పోండో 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 అని పెట్టారు. ఎప్పుడు మీరు మాతో కూర్చొని ప్రేమగా మాట్లాడారు?
హ్మ్.
ఎప్పుడు మీరు మాతో ప్రేమను పంచుకున్నారు? ఎప్పుడు మీరు మేమేం అవ్వాలి అని మీరు కోరుకున్నారు? మీరు కోరుకున్నదే మమ్మల్ని అవ్వమన్నారు, అయ్యా వెళ్ళిపోయాం, ఇంకేంది నీకు నాకు అక్కడ.
హ్మ్.
ఇవే ఎక్కువ శాతం నేను వింటున్నటువంటి స్టోరీలమ్మా.
ఓకే. ఇవన్నీ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే పాయింట్స్ మేడం. ప్రతి ఒక్కరి జీవితంలో ఇవే నిజంగా. కానీ మీలాంటి వాళ్ళు చెప్తే తప్ప నిజంగా ఇలా జరుగుతుందా? జరిగింది గదా! అనేది అర్థం అవ్వదు.
నేను మీకు చెప్తున్నది అదే, విషయాన్ని మాట్లాడేటప్పుడు మూలం తెలుసుకొని మాట్లాడితే ఎవరు ఏమడిగినా మనం స్ట్రాంగ్గా సమాధానం చెప్పాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని దృశ్యం చూసి మాట్లాడద్దు, దృశ్యం వేరు, మూలం వేరు.
హ్మ్. ఓకే. మేడం మీరు చెప్పినట్టుగా పిల్లల పైన ప్రెషర్ పెట్టొద్దు.
ఎస్, పెట్టద్దు అంటే అలాగని వాళ్ళని వదిలేయమని చెప్పట్లేదు నేను.
ఏ రకం ఆ!
వాళ్ళు ఇదే కావాలి అంటే వాళ్ళకి ఏది ఇష్టమో కనుక్కొని అది వాళ్ళకి ప్లస్ చేస్తుంది అంటే దాన్నే ఎంకరేజ్ చేయండి.
హ్మ్. హ్మ్.
అది సమాజానికి ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే దాన్నే ఎంకరేజ్ చేయండి. అందరూ ఇంజనీర్లు అయిపోయి, అందరూ డాక్టర్లు అయిపోయి, అందరూ ఇంకా సైంటిస్టులు అయిపోయి, అందరూ అయిపోతే అరే నీకు ఎప్పుడన్నా వినాలంటే పాటలు పాడేవాడు ఎవడున్నాడు?
<chuckles> అవును.
నీకు ఎప్పుడన్నా చూడాలి అని అంటే నీకు వండి పెట్టేవాడు ఎవడున్నాడు? మంచి షెఫ్ ఎవడున్నాడు? నీకు ఎప్పుడన్నా ఏదన్నా చేయాలి అనుకుంటే ఇంకొక ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాడు ఎవడున్నాడు? అందరూ గొప్పవాళ్లే, అన్ని రంగాలు గొప్పవే. చెత్తా చెదారం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో, ప్రకృతికి పక్కవాడికి ఇబ్బంది కలిగించకుండా ఉండేది ఏదైనా ఆమోదయోగ్యం.
మాటలు లేవు మేడం అసలు. నేను ఇంకేం అడగలేను, ఏం చెప్పలేను. క్లాప్స్ కొడతా అంతే. సూపర్ మేడం, నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇదే నేర్చుకోవాలి. పిల్లల విషయంలో ఈ రకంగానే ఉండాలి, వాళ్ళ నిర్ణయాల్ని తెలుసుకోవాలి, ఎంతవరకు కరెక్టో కాదో దాని ప్రకారంగానే ఫాలో అవ్వాలి.
ఎంతవరకు కనెక్ట్ అవ్వాలో, కరెక్టో కాదో ప్లస్ కనెక్ట్ అవ్వాలో అంతవరకే అవ్వాలి తప్ప అదే జీవితం అనో లేకపోతే అదే నచ్చిందనో ఉండద్దు.
కనెక్ట్ అవ్వాలో. Okay.
Slow and steady wins the race. Already ఒక స్లోగన్ ఉంది, నిదానమే ప్రధానము.
ప్రధానం. అంతే.
నేర్చుకోవాలి.
అవును మేడం, నేర్చుకుంటాం మీలాంటి వారి ద్వారా, మీ ద్వారా. Thank you madam, thank you very much.
Thank you.